పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold.
Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం వారా వారాహి దేవి నమః. ఈరోజు వారాహి అమ్మవారి గురించి మనము తెలుసుకుందాము. ఈ వారాహి అమ్మవారు నిష్ఠతో కొలిచిన వారికి వరాల జల్లుల్ని కురిపించే అమ్మవారు ఈ వారాహి అమ్మవారు. ఈమె కాశీ క్షేత్రానికి క్షేత్ర పాలకురాలిగా ఉంటారు అక్కడ అమ్మవారు. అమ్మవారిని ఉదయం మాత్రమే అమ్మవారి దర్శనం ఉంటుంది మనకు కాశీలో. రాత్రిపూట దర్శనానికి ఇక్కడ అనుమతిని ఇవ్వరు. ఎందుకంటే అమ్మవారు ఆ క్షేత్రంలో కాశీ పట్టణంలో రాత్రిపూట దుష్ట శిక్షణకై అక్కడ సంచరిస్తూ ఉంటారు అని చెప్తారు. అందువలనే రాత్రిపూట అమ్మవారిని చూడనివ్వరు. ఇకపోతే మనకు ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులను వారాహి నవరాత్రులు అని అంటాము. అమ్మవారు పాడ్యమి నుండి తొమ్మిది రోజుల పాటు చేసుకుంటారు ఈ వారాహి నవరాత్రులను. వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదండి, జగన్మాత. జగన్మాత అంటే పార్వతీదేవి, దుర్గా, ఈ ముగ్గురు అమ్మలను కూడా జగన్మాత అంటారు. ఈ జగన్మాత దుష్ట శిక్షణకై రక్తబీజుడు అనే రాక్షసుణ్ణి సంహరించటానికని వెళ్ళినప్పుడు ఆ రక్తబీజుణ్ణి చంపుతూ ఉంటే ఆ రక్తపు బిందువులు పడి మరలా ఆ రక్తబీజుడు ఉద్భవిస్తూ ఉండేవాడట. అందువలన జగన్మాత తనలోని ఏడు శక్తులను కూడా బయటికి రప్పించిందిట. ఆ శక్తులలో ఏడు శక్తులలో వచ్చిన అమ్మవారే ఈ వారాహి అమ్మవారు. ఎవరంటే వారు బ్రహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, చాముండి, కౌమారి, వారాహి, ఇంద్రాణి. ఇలా సప్త శక్తులు ఆ జగన్మాత నుండి ఉద్భవించి ఆ రక్తబీజుడిని సంహరించిందిట అమ్మవారు. అలా అమ్మవారు ఆ రక్తంతో ఆ రక్తబీజుణ్ణి సంహరించింది కాబట్టి ఎంతో ఉగ్రదేవతగా ఆమె ఉంటుంది అనని చెప్తారు. కానీ ఆమెను శాంతింపజేయడానికి మనం నిష్టగా నియమాలతో ఉండి పూజిస్తే వరాల జల్లుల్ని కురిపిస్తుంది ఆ వారాహి అమ్మవారు. మనకు పాడ్యమి నుండి నవమి అంటే తొమ్మిది రోజుల పాటు ఈ అమ్మవారిని మనం పూజించుకోవాలి.
ఆ రోజు ఇంటిని శుభ్రంగా మనం ఇంటినంతా శుభ్రపరచుకొని ఈశాన్య మూలాన ఒక పీఠాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసుకొని పసుపు పసుపు రాసి కుంకుమ ముగ్గు పెట్టుకొని ముందు వినాయకుణ్ణి పూజించి తర్వాత ఈ వారాహి పటాన్ని పెట్టుకొని అమ్మవారిని పూజించాలి. ఇలా తొమ్మిది రోజుల పాటు అలా పీఠాన్ని కదపకుండా తొమ్మిది రోజులు కూడా పూర్తయ్యాక అమ్మవారిని ఉద్వాసన చేసి ఎవరైనా ముత్తైదుకి మరుసటి రోజున చీర, జాకెట్టు, తాంబూలము ఇచ్చుకుంటే ఎంతో మంచిది, అంతా శుభమే కలుగుతుంది. భయపడుతూ మాత్రము ఆమె ఏదో ఉగ్రదేవత అని భయపడుతూ మాత్రం చెయ్యకండి. ఎంతో ఉగ్రదేవత అయినా కూడా వరాల జల్లుల్ని కురిపించే వారాహీమాత. మన పవన్ కళ్యాణ్ గారు కూడా, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఆ అమ్మవారిని ఎంతో నిష్టగా పూజించే జయించారు కదా. ఆయన వాహనానికి కూడా వారాహి అని కూడా పెట్టుకున్నారు కదా, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ తొమ్మిది రోజులు కూడా ఆ వారాహి అమ్మవారిని పూజించి అమ్మవారిని ఈ వారాహి అమ్మవారిని సాయంత్రము అంటే చీకటి పడ్డ తర్వాతనే అమ్మవారిని పూజించాలిట. అందువలన సాయంత్రం మాత్రమే, రాత్రిపూట మాత్రమే పూజించాలి అమ్మవారిని. ఏడు నుంచి తొమ్మిది లోపల పూజించాలి అమ్మవారిని. ఈ ఈరోజు సాయంత్రం నుండి మనకు పాడ్యమి, అంటే పొద్దునే ప్రారంభమైంది పాడ్యమి. అమ్మవారిని రాత్రిపూట పూజించాలి కాబట్టి రాత్రే పూజ చేసుకోవాలి అమ్మవారిని. చక్కగా దీపారాధన చేసుకొని అమ్మవారికి, అమ్మవారు పాయసాన్న ప్రియ అని మనకి లలితా సహస్రంలో ఉంటుంది కదా, అలాగే అమ్మవారికి పాయసాన్ని నివేదన చేసి అష్టోత్తరం చేసుకొని అమ్మవారిది పాయసాన్ని నివా నివేదన పెట్టి మంగళ నీరాజనాన్ని సమర్పించుకుంటే చాలండి. ఇలా తొమ్మిది రోజులు చాలా నిష్టగా చేయాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అది అలా చేస్తేనే అమ్మవారు మనకు వరాల జల్లుల్ని కురిపిస్తుంది. మనం ఏదైనా కోరికతో అమ్మవారికి పూజ చేసేటప్పుడు మనము కూడా అంత నిష్టగా ఉంటేనే మన కోరికలు కూడా నెరవేరుతాయి. అదండి విషయము. అందరూ కూడా కొంతమంది కందా దీపం అని కూడా పెడుతున్నారు. అంటే కంద అంటే గౌరీదేవి అండి, భూమి లోపల నుంచి మనకి వస్తుంది. ఆ కంద ఒకసారి నాటామంటే దాని ప్రక్క నుంచే మళ్ళీ మనకు పిలకలు ఏర్పడి కంద మొక్క పైకి అలా ఉద్భవిస్తుంది. కందని కూడా గౌరీదేవి అని అంటాము. గౌరీదేవి అంటే ఇక్కడ వచ్చేసి మనకి వారాహీమాత జగన్మాత కదా. అందువలన ఆ కందను కూడా శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి మధ్యలో దీపారాధనకి సరిపడా దాన్ని చేసి మధ్యలో ఆవు నెయ్యి పోసి ఎర్రని ఒత్తులు వేసి అమ్మవారికి దీపారాధన చేస్తే ఈరోజు చాలా మంచిది. కంద దీపము అని అంటారు. అమ్మవారు జగన్మాత, జగన్మాత అంటే గౌరీదేవి. ఆ గౌరీదేవికి ఇష్టమైనది కంద. అందువలన కంద దీపం పెట్టుకోవటం చాలా మంచిది. ఎవరికన్నా భూ సమస్యలున్నా కూడా, కోర్టు వివాదాలున్నా కూడా ఈ వారాహి అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు పూజించినట్లయితే అమ్మ ఆ సమస్యల నుంచి కాపాడుతుంది. ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారికి ఎర్రని పువ్వులన్నా ఎర్రని అక్షింతలన్నా అమ్మవారికి చాలా ప్రీతి. కాబట్టి ఎర్రని పువ్వులతో అక్షింతలతో చేసుకోవాలి వారాహి పూజ. ఓం నమో వారాహి దేవి నమః. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. Okay, thank you.